ఎందుకో పక్క నుంచి ఇంత బిజీ బిజీగా నడుపుతూ సినిమా వైపు ఎందుకు తగ్గించారంటే?
తగ్గిస్తే కాదు, చేయలేక సినిమా తీయలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి తీయట్లేదు. తీయకూడదని కాదు, తీయాలని కోరిక అయితే ఉంది.
హ్మ్.
చూస్తున్నాం కదా, ఇప్పుడున్న ట్రెండ్లో అడ్జస్ట్ అవ్వలేం మనం. మన పద్ధతిలో సినిమా తీయాలంటే సినిమా జనం చూస్తారు చూడరని భయం, చూడట్లేదు. లాస్ట్ రెండు మూడు ట్రయల్స్ చేసాం, చాలా రోజులు అయిపోయింది అనుకో, చూడలేదు. బట్ ఈ మధ్యకాలంలో పలాస తీసినా కొంచెం ధైర్యం వచ్చింది. పలాస అంటే అఫ్కోర్స్ నేను కోఆర్డినేట్ చేశాను తప్ప మనది కాదు సినిమా.
అదే అదే. ఆ!
బట్ కొంచెం ధైర్యం వచ్చింది. చూస్తున్నాను, స్క్రిప్ట్ దొరికితే చేయొచ్చు. బట్
అంటే మీ తోటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు అశ్విని దత్ గారు కానీ, అల్లు అరవింద్ గారు కానీ, వీళ్ళందరూ సినిమాల వైపు చేస్తున్నారు కదా!
వాళ్ళందరూ ఉన్నారు.
కొంతమంది మానేసినా కానీ కొంతమంది చేస్తూ ఉన్నారు కదా!
అంటే ఇప్పుడున్న ట్రెండ్, మార్కెట్ ట్రెండ్కిను ఫినాన్షియల్ దీనికి ఆ స్తోమత నాకు లేదు, వాళ్ళకున్నంత స్తోమత నాకు లేదు, అంత ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు. అంత పెద్ద అంటే వీళ్ళెవ్వరూ ఇంత వీళ్ళందరూ బిజీగా ఉన్న రోజుల్లోనే నేను సంవత్సరానికి మూడు నాలుగు సినిమాలు రిలీజ్ చేసిన రోజులు ఉన్నాయి.
అవును.
సో ఇవాళ మనకు కొత్తగా ఇప్పుడు ట్రెండ్ అంటున్నారు, ఈ నాలుగైదేళ్ల నుంచి ఒక్కొక్క కంపెనీ మూడు సినిమాలు నాలుగు సినిమాలు సంవత్సరం రిలీజ్ చేస్తున్నారు. మనం ఎప్పుడో చేసాం, ఎనభైలోనే చేసాం.
అవును. అవును.
సో ఆ ట్రెండ్ సెట్టింగ్ నేనే చేశాను, కొత్తగా ట్రెండ్ చేయాల్సిన అవసరం లేదు.
అవును. అవును. అవును.
బట్ ఏంటంటే నాకు కొన్ని ఐడియాలజీ ఉంటుంది, ఐడియాలజీ ప్రకారం వాళ్ళ సినిమాలు నడవు అనేది ఒకటి. డబ్బులు మన దగ్గర లేవు, ఎవరియో డబ్బులు తీసుకొచ్చి నేను రిస్క్ చేసి అయ్యి చేయటం పెద్ద ఇష్టం లేదు నాకు. వాళ్ళని వాళ్ళు పోతారు, సొమ్ము ఒకటిది సోకు ఒకటిది లాగా వాళ్ళ సొమ్ముతో నేను సోకు చేయటం ఇష్టం లేదు.
కోట్ల ఆస్తులు ఉన్న భరద్వాజ గారు ఎందుకు డబ్బులు లేవంటున్నారు?
కోట్లాసులు ఉన్నాయి అనుకుంటే ఎక్కడున్నాయో చెప్తే నేను వెళ్ళి తెచ్చుకుంటా.
<laughs>
ఎవరైనా సరే, ఎవరైనా చూపిస్తే అది ఇక్కడ పలానా చోట ఉందంటే వెళ్ళి తెచ్చుకుంటాం. మొన్న ఎవరు లారీ లారీలు ఉందంటండి అన్నారు, ఏ లారీయో చెప్తే అన్ని బస్తాలు తీసి ఒక బస్తా నేను తీసుకుంటాను, లారీ ఉన్న డబ్బంతా మీరు తీసుకోండి, ఓ బస్తా నాకు ఇవ్వండి అని.
<laughs> ఏం చేశారు నాన్నగారి దగ్గర నుంచి మీ సంపాదన అంతా?
ఎక్కడ సంపాదన అంటే ఆ రోజుల్లో ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, మొగుడు కావాలి మన గుంటూరులో సిల్వర్ జూబ్లీ ఆడింది నాజ్లో సింగిల్ థియేటర్.
అవును.
షేర్ ఎంత వచ్చి ఉంటుంది అనుకుంటారు?
హ్మ్. ఆ రోజుల్లో.
లక్ష పదివేల రూపాయలు.
ఓహ్! ఓకే. హ్మ్.
సో ఎంత వస్తాయి డబ్బులు, ఎంత ఖర్చులు ఉంటాయి, వచ్చేదానికి ఏముంటుంది? మనం ఎప్పటికప్పుడు అనుకోవటం, మళ్ళీ తర్వాత ఫెయిల్యూర్, సక్సెస్ రాగానే ఫెయిల్యూర్, ఫెయిల్యూర్ రాగానే సక్సెస్, రకరకాల సమస్యలు ఉంటాయి. మనం అందరికీ అంత కలిసి రాదు. అంటే సెన్సేషనల్ సక్సెస్లు తీసిన మన మొగుడు కావాలి అంటే పెద్ద సక్సెస్, తర్వాత స్వర్ణకు పెద్ద సక్సెస్, పచ్చని సంసారం సక్సెస్, అలజడి సక్సెస్. అలజడిను పచ్చని సంసారం మనే కాదు, మనం డైరెక్ట్ చేసాము రెండు.
ఓకే. అవును.
స్వర్ణకు నేనే చేసిన అది ఒకటే టేబుల్ ప్రాఫిట్ బ్రహ్మాండంగా వచ్చింది సినిమా మాకు. చాలా అప్పటికి చాలా అప్పులు పాలైపోయి ఉన్నాం. ఆ అప్పులన్నీ తీరుస్తూ పోతామంటే ఏముంటుంది?
ఆ! పోతే పోనీ సినిమా బాగా ఎక్కువ పెద్ద పోటీ.
సో ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి మనకి, ఒకటని కాదు. మన నథింగ్ టు బ్లేమ్. అంటే మనం ఏదో అనుకుని ఇలా చేయాలి ఇలా చేయాలని అనుకున్నాం కాబట్టి పోగొట్టుకుంది మనమే, సంపాదించింది మనమే, మనకంటే ఏం లేదు.
అంటే ఫైనాన్షియల్‌గా పక్కన పెడితే మీ తరం దర్శకులు గాని, నిర్మాతలు గాని చాలా మంది దూరంగా ఉండటానికి మెయిన్ రీజన్ ఏంటి?
అంటే ప్రపంచంలో ఎక్కడైనా కానీ వయసు పెరుగుతా ఉన్న కొద్దీ సినిమాలు వస్తూ ఉంటాయి. మన తెలుగులో మాత్రం వయసు పెరిగితే తీసేస్తారు, కండెమ్ చేసేస్తారు, వీళ్ళు వీళ్ళు అవుట్డేటెడ్ అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో అందుకని మీకు చూడండి కొంచెం ఇప్పుడు రాఘవేంద్రరావు గారి కంటే గొప్ప డైరెక్టర్ లేరని మొన్నటిదాకా అనేవాళ్ళు. అప్పుడు ఆయన్ని ఆయనకి సినిమా ఇచ్చేవాళ్ళు, ఆయనకే దిక్కు లేకపోతే నాకేం దిక్కు ఉంటుంది.
<laughs> కానీ ఆయన ఖాళీగా ఉండట్లేదు కదా! ఏదో ఒకటి చేస్తా ఉంటున్నారు కదా ఆయన.
అలా నేను ఏదో చేస్తాను, అప్పుడప్పుడు డబ్బింగ్ సినిమాలు చేస్తూ ఉంటాం, అప్పుడప్పుడు ఏదో ఇట్లా పలాసలాగా ఏదో సూపర్విజన్ అట్లా ఏదో చేస్తాం.
హ్మ్. ప్రాజెక్ట్ ఒకటి సెట్ చేయటం.
అట్లా కాదు కదా. ఇప్పుడు ఆయన ఇచ్చిన హిట్లకి ఆయన వాళ్ళ తెలుగు సినిమాకి ఒక ట్రెండ్ సెట్టర్ ఆయన.
అవును. అవును.
అది ఆయనకే ఆయన సినిమా అంటే వచ్చే పరిస్థితి లేదు. సో ఏంటంటే ఇప్పుడు ఆయనైనా నేనైనా ఇంకొకళ్ళమైనా కానీ ఆ ఏజ్ ఉన్న వాళ్ళు మన ఇవాళ ఉన్న దానికి అకంప్లిష్ అవుతూ మనం అనుకునేది తీయగలిగితే డెఫినెట్గా ఇవాళకి సక్సెస్ అవుతాం. క్లింట్ ఈస్ట్వుడ్ గారు ఉన్నారు, ఆయన తొంభై ఏళ్ళు, ఆయన ఇవాళకి డైరెక్ట్ చేస్తారు, మొన్నటిదాకా డైరెక్ట్ చేస్తారు, ఇప్పుడు చేస్తున్నారు, పోయినట్టున్నారు ఈ మధ్య. ఆయన లాస్ట్ మినిట్ వరకు చేస్తున్నారు. ఎంత అద్భుతమైన సినిమాలు చేశారు ఆయన.
అవును. అవును.
సో ఎవరైనా కదా అక్కడ ఎవరో డెబ్బైలు ఎనభైలు వస్తున్నారు కానీ ఇంకా డైరెక్ట్ చేస్తూనే ఉన్నారు.
చిత్ర పరిశ్రమలో ఎన్నో ఆటుపోట్లు అన్నీ చూసిన వ్యక్తి మీరు కళ్ళారా అన్నీ జరిగింది. ప్రస్తుత చిత్ర పరిశ్రమ ఏ పొజిషన్‌లో ఉందని మీరు అనుకుంటున్నారు?
చిత్ర పరిశ్రమ ఎప్పుడు బాగానే ఉంటుంది, ఆటుపోట్లనే వస్తూ ఉంటాయి. ఇప్పుడు నాకు సినిమాలు లేవు కాబట్టి సినిమా ఇండస్ట్రీ నాశనం అయిపోయిందని నేను అంటే ఎట్ట కుదురుతుంది? ఉన్నోళ్ళంతా బాగానే ఉన్నారు కదా, అద్భుతంగా ఉంది. డెఫినెట్గా మన తెలుగు సినిమా ఇరవై కోట్లు ముప్పై కోట్లు కలెక్ట్ చేస్తేనే ఎక్కువ అనుకునే రోజుల నుంచి వాళ్ళు ఒక హీరోకి వంద కోట్లు ఇచ్చే పరిస్థితికి వచ్చిందంటే మనం ఎంత ఎదిగామో ఆలోచించుకోవాలి. So we should be very happy, we should be very proud. మనం గర్వపడాలి, ఇంత పరిస్థితికి మనం వచ్చాం, ఎక్కడికి వెళ్ళిపోయాం మనం. ఇవాళ డైరెక్టర్కి నలభై కోట్లు యాభై కోట్లు తీసుకునే పరిస్థితికి వస్తే తెలుగు సినిమాలో ఇంతకంటే కావాల్సింది ఏంటి? హీరోకి వంద కోట్లు, డైరెక్టర్కి యాభై కోట్లు అంటే ఇంకా ఇంతకంటే గర్వించేది కానీ ఇంతకంటే గొప్ప విషయం ఏమీ లేదు. ఇండస్ట్రీ డెఫినెట్గా బాగుంది.
అవును.